హాయ్ అండి, సమ్మర్ ఆల్రెడీ మనకి స్టార్ట్ అయిపోయింది. పిల్లలు డీహైడ్రేట్ అవ్వకుండా రోజు ఏదో ఒకటి హెల్త్ డ్రింక్ కానీ లేదా జ్యూస్ కానీ చేసిస్తాం కదా. చేయడం వరకు అయితే చేస్తాం, కానీ వాళ్ళతో తాగించడానికే పెద్ద టాస్క్ అయిపోతుంది మమ్మీలకైతే. కూల్ డ్రింక్స్ అయితే వద్దనకుండా ఎంచక్క తాగేస్తారు. అదే జ్యూస్ వరకు వచ్చేసరికి వాళ్ళకి ఏమవుతుందో తెలియదు కానీ మొహం మాత్రం చిట్లించుకుంటారండి అసలు. అలాంటప్పుడు మనము చేసే హెల్త్ డ్రింక్ అయినా జ్యూస్ అయినా కాస్త వాళ్ళ కంటికి నచ్చేలా చేసామనుకోండి, ఏం లేదండి, డైలీ ప్రాసెసే, కాకపోతే కాస్త డిఫరెంట్గా ట్రై చేయాలన్నమాట. పిల్లల్ని కాస్త అట్రాక్ట్ అయ్యేలా ట్రై చేసామంటే చాలు, ఇంకా వాళ్ళే వద్దనకుండా తాగేస్తారనమాట. ఇక్కడ నేను కూడా అదే చేశాను. మా పిల్లలైతే ఎంచక్క తాగేశారు. వాళ్ళకి కాస్త డిఫరెంట్గా చేస్తే నచ్చేసింది అనమాట. మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.